ఈరోజు వచ్చేసి మరొక అద్భుతం, అదేనండి మన సొరకాయ. చూడండి ఎంత పెద్దగా కాసిందో. అసలు ఈ ఆనందానికి అవధుల్లేవు. ఇది ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా వచ్చేది కాదండి ఈ సంతోషం. ఒక్కసారి చూడండి ఎంత హెల్తీగా, ఎక్కడ ఒక మచ్చ కూడా లేకుండా ఎంత బాగా కాసిందో. ఇదంతా ఈ చిన్ని టబ్బులో చూసారా, చిన్న టబ్బులో కొద్దిగా మట్టి వేసి మనం శ్రద్ధ చేస్తే ఇలా కాస్తాయండి. ఫ్రూట్ ఫ్లైస్ వస్తున్నాయని ఇలా కవర్ తొడిగాను, మరో చిన్న కాయ కూడా వచ్చింది. ఇట్లా ఎన్నో కూరగాయలు, వెజిటేబుల్స్ నా చిన్ని గార్డెన్లో, నా టెర్రస్లో కాయించుకోవడం నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇలాంటి సంతోషాలు, ఆనందాలు మీరు కూడా పొందాలంటే మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. లేదు మేము కాయించుకోలేమండి, మాకు ప్లేస్ లేదు, మాకు సొంత ఇల్లు లేవు ఇలా అంటారా? ఇలా పండించే రైతులు ఉంటారు, ఆ రైతులను ఎంకరేజ్ చేయండి. వాళ్ళ దగ్గర కూరగాయలు, వెజిటేబుల్స్ కొనడానికి ప్రయత్నించండి. వాళ్ళకి ఉత్సాహం కలిగి మంచి మంచివి మనకు అందించుతారు. రైతుల్ని ప్రోత్సహిద్దాము, లేదా మన సొంతగా కాయించుకుందాము. మన మెయిన్ ఏమేంటంటే మనము మన ఆరోగ్యం బాగుండాలి. మనం బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుంది, మన ముందు తరాలు బాగుంటాయి. కాబట్టి ఆరోగ్యంగా పండించుకుందాం, ఆరోగ్యమైనవి వండుకుందాం, హాయిగా ఆనందంగా ఉందాం. సరేనా? ఈ చిన్ని మాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.